Bangladesh పరిణామాలపై ఢిల్లీలో అఖిలపక్షం సమావేశమైంది. Bangladesh లో పరిస్థితులు, భారత్ వైఖరిపై చర్చించారు. పలువురు పార్లమెంటరీ పార్టీ నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు. Bangladesh పరిణామాలను అఖిలపక్ష నేతలకు వివరించారు కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్. ఎప్పటికప్పుడు Bangladesh పరిణామాలను గమనిస్తున్నామన్నారు. Bangladesh లో పరిణామాలు వేగంగా మారుతున్నాయన్న కేంద్ర మంత్రి జైశంకర్ దాదాపు 8,000 మంది విద్యార్థులు Bangladesh నుంచి భారత్కు తిరిగి వచ్చారని తెలిపారు. ఇప్పటికిప్పుడు భారతీయులను Bangladesh నుంచి తరలించాల్సిన అవసరం లేదని తెలిపారు. కొత్తగా ఏర్పడే ప్రభుత్వంతో చర్చలు జరపాలన్న విదేశాంగ మంత్రి జైశంకర్ బంగ్లా హిందువులపై జరిగిన దాడుల విషయంలో కఠినమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అఖిలపక్ష సమావేశంలో కేంద్ర మంత్రులు రాజ్నాథ్, అమిత్ షా, రాహుల్ గాంధీ, సుప్రియా సూలే, రామ్ గోపాల్ యాదవ్ పలువురు నేతలు పాల్గొన్నారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, ఢిల్లీలో అఖిలపక్ష సమావేశం కొనసాగుతోంది. ఇందులో ప్రధానంగా Bangladesh పరిణామాలపై చర్చిస్తున్నారు. ఓవరాల్ గా ఇప్పటివరకున్న అప్డేట్స్ ఏంటి?
పార్లమెంట్ హాల్లో Bangladesh పరిణామాలపైన కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ అఖిలపక్ష సమావేశంలో కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, అలాగే విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్, అలాగే పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి ఇటు కిరణ్ రిజిజుతో పాటుగా నిర్మలా సీతారామన్, అలాగే కుమారస్వామి, జేపీ నడ్డా కేంద్రం తరపున పాల్గొనడం జరిగింది. అలాగే వివిధ పార్లమెంటరీ పక్ష నేతలు ఇటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, అలాగే కేసీ వేణుగోపాల్, సుప్రియా సూలే, అలాగే రామ్ గోపాల్ యాదవ్ తో పాటుగా విజయసాయిరెడ్డి, ఈ విధంగా వివిధ పార్టీల పార్లమెంటరీ పక్ష నేతలు ఈ అఖిలపక్ష సమావేశంలో పాల్గొన్నారు. Bangladesh లో నెలకొన్న అనిశ్చిత పరిస్థితులపైన భారత వైఖరి ఏంటి, అక్కడున్న పరిస్థితులు ఏంటి, షేక్ హసీనా అక్కడున్న మాజీ ప్రధాని ప్రస్తుతం Bangladesh కు ఇప్పటివరకు ప్రధానిగా కొనసాగి అక్కడ ప్రధాని పదవికి రాజీనామా చేసి ఆ దేశం విడిచి భారత్ వచ్చిన షేక్ హసీనా భారత్కి ఏ విధంగా వచ్చారు, అలాగే భారత్ లో ఆవిడకి తాత్కాలిక ఆశ్రయం కల్పించడం, అలాగే ఆవిడ ఎప్పటి వరకు ఉంటారు అన్న అంశానికి సంబంధించి ఆవిడ కార్యాచరణకు సంబంధించి నిర్ణయం తీసుకునేందుకు ఆవిడకి కొంత సమయం ఇవ్వడం జరిగింది భారత ప్రభుత్వం అని చెప్పి అఖిల పక్షానికి జైశంకర్ విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి Bangladesh పరిణామాలను మొత్తాన్ని కూడా అఖిలపక్ష సమావేశంలో వివరించడం జరిగింది. అలాగే Bangladesh లో ఇప్పటి వరకు 20,000 మంది భారతీయులు ఉన్నట్లు గుర్తించామని, అందులో 8,000 మందిని తిరిగి వెనక్కి వచ్చారు. వారంతా కూడా Bangladesh లో నెలకొన్న హింసాయుత పరిస్థితులు, అల్లర్లు జరుగుతున్న తరుణంలో 8,000 మంది ఇప్పటి వరకు వచ్చారు. ఇంకొంతమంది అక్కడ ఉన్నారు. అక్కడ భారత హైకమిషన్ పూర్తి స్థాయిలో అన్ని అంశాలను కూడా పరిశీలిస్తోంది. ఎప్పటికప్పుడు అక్కడ పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం కూడా సమీక్షిస్తోంది అన్న విషయాన్ని అఖిలపక్షానికి తెలియజేస్తూ ఇప్పటికిప్పుడు అక్కడున్న భారతీయుల్ని భారత్ కు తరలించాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని కూడా, ఎందుకంటే అక్కడ హైకమిషన్ ఉంది, వారి భద్రతా క్షేమంకి సంబంధించిన అన్ని విషయాలను కూడా హైకమిషన్ పరిశీలిస్తుంది. అలాగే Bangladesh ఆర్మీతో భారత ప్రభుత్వం టచ్ లో ఉందన్న విషయాన్ని కూడా ఇటు అఖిల పక్షానికి తెలియపరిచారు. అయితే Bangladesh విషయంలో ప్రభుత్వం యొక్క దీర్ఘకాలిక స్వల్పకాలిక కార్యాచరణ ఏంటి, భారత్ స్టాండ్ ఏంటి అన్న విషయాన్ని రాహుల్ గాంధీ అఖిలపక్ష సమావేశంలో ప్రశ్నించడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి Bangladesh లో ప్రస్తుతం ఉన్న పరిస్థితులను ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తోంది. సో అక్కడ పురోగతి ఉంది అన్న అంశాలని ఇటు అఖిల పక్షానికి రాహుల్ గాంధీకి కేంద్ర ప్రభుత్వం తెలియపరచడం జరిగింది. ప్రధానంగా ప్రస్తుతం Bangladesh లో అక్కడున్న ఆర్మీ చీఫ్ జనరల్ వాకర్ నేతృత్వంలో ఒక అఖిలపక్ష సమావేశం జరుగుతోంది జనరల్ వేకర్ నివాసంలో. సో ఈ సమావేశంలో అన్ని రాజకీయ పార్టీల నేతలు కూడా పాల్గొన్నారు. ఆవామీ లీగ్ పార్టీకి మాత్రం ఆహ్వానం దక్కలేదు. ఆవామీ లీగ్ పార్టీ నుంచి షేక్ హసీనా ప్రధానిగా ఉన్నారు. సో ఆ పార్టీ నేతలపైన దాడులు జరుగుతున్నాయి. ఆ పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అసలు ఆవామీ లీగ్ పార్టీ అన్నదే ముఖ్యంగా అక్కడ ప్రజలు సహించని పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటు, కేబినెట్ కూర్పు పైన ప్రస్తుతం అక్కడున్న ఆర్మీ చీఫ్ సైన్యం నేతృత్వంలో ఒక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు అవుతుందని చెప్పి నిన్న అబ్దుల్ జనరల్ వాకర్ ఉజ్ ముఖ్యంగా నిన్న తెలిపడం జరిగింది. సో ఆ అంశానికి సంబంధించి ప్రస్తుతం వేకర్ నివాసంలో, ఆర్మీ చీఫ్ నివాసంలో ప్రస్తుతం అఖిలపక్ష సమావేశం జరుగుతోంది. కొత్త ముఖ్యంగా ఆర్మీ చీఫ్ తో పాటుగా రాష్ట్రపతి భవన్ కు వెళ్లి వీరంతా కూడా ప్రభుత్వ ఏర్పాటుకి ముఖ్యంగా ఆహ్వానించాల్సిందిగా రాష్ట్రపతిని కోరబోతున్నట్లుగా సమాచారం. 12:30 గంటలకి ఇటు విద్యార్థి సంఘాలతో కూడా ప్రధానంగా Bangladesh ఆర్మీ చీఫ్ చర్చించబోతున్నారు. ప్రధానంగా నోబెల్ గ్రహీత డాక్టర్ మహమ్మద్ యూనస్ నేతృత్వంలో ముఖ్యంగా మధ్యంతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఇటు వివక్ష వ్యతిరేక విద్యార్థి ఉద్యమ సంఘాలన్నీ కూడా ప్రతిపాదించడం జరిగింది ఆర్మీ చీఫ్ కి.
Okay okay
ఎందుకంటే నిన్న ప్రధాని పదవికి రాజీనామా చేసిన తర్వాత కూడా Bangladesh లో పరిస్థితులు హింసాత్మకంగా మారాయి. ప్రధాని నివాసం పైన కానీ, పార్లమెంట్ లో కానీ, అలాగే ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడం ఇవన్నీ కూడా కొనసాగిన పరిస్థితి.
okay
విద్యార్థి సంఘాలు ఆందోళనకారుల్ని ముఖ్యంగా శాంతియుతంగా ఉండాలి, శాంతి భద్రతలు కాపాడే విధంగా వ్యవహరించాలని చెప్పి ఆర్మీ చీఫ్ ఇప్పటికే పిలుపు ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం పరిస్థితులు పురోగతిలోకి వస్తున్నాయి. ప్రభుత్వ ఏర్పాటు, మధ్యంతర ప్రభుత్వ ఏర్పాటు పైన అక్కడున్న ఆర్మీ చీఫ్ కానీ రాజకీయ పార్టీలు కానీ దృష్టి సారించాయి కాబట్టి సో భారత్ కూడా అక్కడున్న పరిస్థితులను ఎప్పటికప్పుడు నిశితంగా పరిశీలిస్తుంది.
okay
Bangladesh ఇటు భారత్ సరిహద్దుల్లో భద్రతను కట్టుదిట్టం చేయడం, BSF ని అలర్ట్ చేయడం, సో సైనిక పరంగా తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటుంది. అలాగే షేక్ హసీనాకి కొంత సమయం ఇవ్వడం జరిగింది.
okay
ఆవిడ యూకే లండన్ కి వెళ్ళబోతున్నట్లుగా తెలుస్తుంది. సో శరణార్థిగా ఆవిడకి అప్రూవల్ వచ్చిన తర్వాత political asylum కి సమయం పడుతుంది కాబట్టి శరణార్థిగా ఆవిడ యాక్సెప్ట్ చేయడానికి లండన్ నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత ఆవిడ భారత్ నుంచి లండన్ వెళ్ళబోతున్నట్లుగా సమాచారం అందుతుంది.
okay right, thank you Gopi.